హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఇది ఒక క్లియరెన్స్ సేల్ అండి. రాజమండ్రిలో ఒక ఆయన మొత్తం ఫామ్ తీసేస్తున్నారు. ఒక 25 పెట్టల దాకా ఉన్నాయన్నారు. మొత్తం క్లియరెన్స్ సేల్ అండి. మంచి ఆఫర్లు వస్తాయి, మంచి ధరకే వస్తాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇందులో పెరుగు క్రాసులు ఉన్నాయి, భీమవరం పెట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మంచి ధరకి వస్తాయి, రీజనబుల్ రేట్కి వస్తాయండి. ఎవరన్నా కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మొత్తం ఆ డీటెయిల్స్ చెప్తాను. పెట్టలు అయితే చాలా మంచివి అండి. భీమవరం పెట్టలు ఉన్నాయి, పెరుగు క్రాసులు కూడా ఉన్నాయి ఇందులో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చు మీరు, పెట్టల క్వాలిటీలు కూడా చాలా బాగుంటాయండి, మెట్టలు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఎవరికున్నా సరే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి.
దీంట్లో నాలుగు రెండు కానీ.